కుందన బొమ్మ కుందన బొమ్మ కుందన బొమ్మ.
అమ్మా
Hi guys, welcome back to my channel Harshiteja vlogs. అందరూ ఎలా ఉన్నారు గైస్? ఈ వ్లాగ్ అయితే మా స్పందనక్క బర్త్డే అనమాట. తమ్నైల్ చూస్తుంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. బర్త్డేకి ముందుగా బర్త్డే గోల్ కన్నా ముందు నా జాను మను ఇద్దరు రెడీ అయిపోయారు అనమాట. జాను మను ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. మా మను క్యూట్నెస్, మా జాను స్వీట్నెస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇద్దరు డ్రెస్సెస్ ఇద్దరు చాలా చాలా క్యూట్గా ఉన్నారనమాట. నా దిష్టి తగులుతుంది.
చెయ్యి మన అడుగుతున్నాను తేజ,
నేనేదో షూట్ చేస్తుంటే మా మమ్మీ దానికి మిక్సీతో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసింది గైస్.
తిరుగు
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి ఒక స్ట్రక్ అయిపోయిన ఫెల్లో తోటి ఒక డ్యాన్స్ వేయాలని నేను ట్రై చేశాను చూడండి.
తిరుగురా, రౌండ్ రౌండ్ ఇట్రా.
తేజ ఒక అన్రొమాంటిక్ ఫెల్లో అనమాట. నేను తిరగమంటే ఏందో చేస్తున్నా, నా చెయ్యి చేస్తున్నా అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడో చెయ్యిని గట్టిగా బిగబట్టుకొని పెట్టుకున్నాడు అనమాట. ఒక వీడియోకి ఫోజ్ ఇవ్వడం రాదు, ఏమీ రాదు.
మా అక్క బర్త్డే గైస్. ఇప్పుడు కేక్ కట్ చేయడానికి పిన్నమ్మ ఇంటికి వెళ్తున్నాము. మీ ఇద్దరం బిక్కారం లాగున్నాం. ఇంకో ఇద్దరు చూపిస్తాను. మీ ఇద్దరం ఇటు ఎందుకున్నాము చెబుతాను. జాను, మను, మను, మీ ఇద్దరం ఇట్లా ఎందుకున్నామంటే వీళ్ళిద్దరు ఇట్లా ఉంటే మీ ఇద్దరు ఇట్లా ఉంటా.
మాది ఒక విచిత్రమైన ఫ్యామిలీ గైస్. వాళ్ళ నాన్న ఎలా బిగుసుకోబోయి స్ట్రక్ అయిపోయి ఉంటాడో మన మా జాను కూడా వీడియో పెట్టంగానే ఒక్కోసారి ఏమవుతుందో చూడండి, స్ట్రక్ అయిపోయింది, మూత అలా పెడుతుంది ఇలా పెడుతుంది.
అక్క బర్త్డే రా, కేక్ కట్ చేయడానికి వెళ్తున్నాం.
చూసావా తాళాలు? తాళాలు చూసావా నావి?
ఎక్కడ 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 ఉందో తారక.
నువ్వు ఎందుకు మా ఎన్ని వీడియోలు తీస్తున్నావా?
తేజు దో దో రాను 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 బొంబాయికి రా అట్ట వంగు చెప్తా, నా ముందుకు రా. రాను రాను ఏ రాను బొంబాయికి రాను రాను బొంబాయికి ఏ రాను ఏ రాను ఏ రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను.
నేను ఒక డాన్సింగ్ మూడ్లో ఉన్నాను గైస్. వీళ్ళందరికీ డాన్సింగ్ సెన్సే లేదనమాట. నాతో పాటు డ్యాన్స్ వేయకుండా బిగుసుకోబోయి చూస్తున్నారు.
Let's get this video started, guys. Bye.
వద్దురా మమ్మీకి నొప్పిరా, వద్దురా నొప్పి.
మీకు కనుక ఇట్లాంటి మసాజింగ్ రోల్ కావాలంటే మీషోలో ఉంటుంది, లింక్ అయితే ఇస్తాను.
మై
ఇది మక్క వాళ్ళది, నేను కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. బేసిక్గా ఇది నెక్ పెయిన్ చాలా చాలా బాగా తగ్గుతుంది. నెక్ పెయినే కాదు, కండరాలు పట్టుకుంటాయి కదా, వాటికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే అక్క వాళ్ళైతే ఇంకా రాలేదు. మేము ఏమనుకున్నామంటే ఫస్ట్ కేక్ తీసుకొచ్చేద్దాం, అక్క వాళ్ళు వచ్చే లోపల ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తారనమాట. అందుకని కేక్ కోసం వచ్చామన్నమాట. ఇది లాస్ట్లో ఉంటుంది, కోర్ లాస్ట్లో అయ్యంగార్ బెంగళూరు అయ్యంగార్ బేకరీ అనమాట. ఇక్కడ ఎప్పుడు కేక్స్ తీసుకునేది నేను. ఇక్కడ బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది, ప్రైస్ కూడా దానికి తగ్గట్టే ఉంటుందన్నమాట. కేజీ కేక్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. నార్మల్గా కేజీకి మా ముత్తుకూరులో అయితే చాలా చాలా చిన్న కేక్ ఉంటుంది. మీరు చూసుంటారు ఈ కేక్ చూడండి ఎంత పెద్దదో, అది కేజీ కేక్ అనమాట. అది తీసుకున్నాం మేము. కాకపోతే ప్రైస్ కూడా అంతే పడుతుంది, సిక్స్ హండ్రెడ్ పడింది అనమాట కేక్ ప్రైస్. మాకు ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఇక్కడ సిక్స్ హండ్రెడ్. అండ్ చాక్లెట్స్ కూడా మనకి పైన చాలా చాలా బాగా పెట్టాడు. అక్క పేరు రాపిస్తున్నాం అనమాట. బటర్ స్కాచ్, ఎందుకంటే బటర్ స్కాచ్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి బటర్ స్కాచ్ తీసుకున్నాము. పైనాపిల్ మార్చామన్నమాట. ఇప్పుడైతే ఇంటికి వచ్చాము.
హ్యాపీ బర్త్డే అక్క.
ఇంటికి వచ్చాక అక్క వచ్చినారు, ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు.
ఎందుకు అరుస్తా?
మొత్తానికైతే కేక్ పెట్టేశాము. అక్క వాళ్ళు కూడా వచ్చేసారు అండ్ బావ కూడా వచ్చినాడు అనమాట. ఫస్ట్ టైము మే బావతో కలిసి మేము అందరం హ్యాపీ బర్త్డే అక్క బర్త్డే జరుపుకోవడము. ఇంతకుముందు జరుపుకున్నాం కానీ అప్పుడు బావలేడు. ఎప్పుడో నేను బీటెక్లో ఉన్నప్పుడు అనుకుంటా, అక్క బీటెక్లో ఉన్నప్పుడు బర్త్డే జరుపుకున్నాం అనమాట. స్పందన అక్క బర్త్డే మా ఇంట్లో జామ చెట్టు కింద. అండ్ తర్వాత మళ్ళీ ఇప్పుడే జరుపుకుంటున్నాము. కేక్ అయితే ఎలా పెట్టాలనుకున్నా నేను కెమెరా సైడే పెట్టమని చెప్పాను, కట్ చేసే సైడ్ వద్దు, అక్క పేరు కెమెరా సైడ్ పెట్టమని చెప్పాను అనమాట. అండ్ బావ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము, బావ ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడైతే బావ రానని చెప్తున్నాను అనమాట, వీడియోకి రమ్మని చెప్తూ ఉన్నాము. మీరు గమనించారు లేదో మా మను ఆల్రెడీ కేక్ నాకడం తినడం అన్నీ అయిపోయిందనమాట. ముందుగానే జాను వెయిట్ చేస్తూ ఉంది. మా మను అయితే ఆల్రెడీ ఖాళీ చేస్తూ ఉందనమాట కింద. వాళ్ళిద్దరూ అక్క కన్నా ఎక్కువగా వెయిట్ చేస్తూ ఉన్నారు కేక్ కోసము. అందరూ బావ రమ్మంటున్నారు, నేను వీడియో తీసి ఎక్కడ యూట్యూబ్లో పెడతానని బావ రానంటున్నాడు.
లైట్ ఆఫ్ విష్ణు, లైట్ ఆఫ్
మనో బర్త్డే అయిపోయిందా?
లైట్ ఆపు.
ఆ చేత్తో పట్టుగా, కుడి చేత్తో. మీ వల్ల కాదు, ఏమవుతుంది మీ వల్ల?
ఫ్యాన్ ఆఫ్లా?
హ్యాపీ బర్త్డే.
ఓరే ఉండు మాయ్, మూడోసారి వస్తుంది బాగా. ఈ ఈ మన పొలాలు కాదు.
మూవీ చాలా ఈజీగా వస్తుంది అందరి కాడ.
పెద్దగా పెట్టయితే
Happy birthday to you, happy birthday to you, happy birthday స్పందనక్క, happy birthday to
Happy birthday Spandana my, happy birthday Spandana, happy birthday Spandana.
ఏ అప్పుడు అయిపోయింది అది.
you.
కానీ మరి
పట్టుకో జాను.
పిల్లకాయలు
వాళ్ళు కట్ చేయడం వాళ్ళు తినేస్తారు వాళ్ళు.
బాగా పెట్టక్క. మనం నువ్వు వెయిట్ చేయి కాసేపు. నువ్వు కూడా రెండు చేతులు పట్టుకోమన్నారు నిన్ను.
కొంచెం ఎక్కువే కట్ చేయి, కొద్దిగా పెట్టుకోను మళ్ళీ పెడదాం.
హ్యాపీ బర్త్డే అక్క, నువ్వు అనుకున్న కోరికలన్నీ ఈ ఇయర్ ఖచ్చితంగా నెరవేరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉండాలి. I love you so much.
ఇటు చూడు.
పర్లేదులే, వీడియో తీస్తున్నా.
నువ్వు పెట్టు మరి బాగా.
తీస్తున్నా తీస్తున్నా ఇద్దరు ఒకసారి పెట్టుకోవచ్చు కదా.
ఉండు మన
మనం నీకు ఇస్తారు నాన్న, కాసేపు వెయిట్ చేయి. ఎందుకు మా గోరంత పెట్టావా?
అంకుల్ సైడ్
చాలే.
మనం నువ్వు వచ్చే నానా, నీ కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే ఉందే. మనం ఇద్దరు ఇటు వచ్చి ఫోటో తీస్తా నేను.
వీడియోనా? వీడియో ఫోటో రెండు వస్తాయి.
దాంట్లో దాంట్లో తీస్తున్నా.
కొంచెం నొక్కే నొక్కేస్తా నొక్కేస్తావు.
ఎక్కడా పెట్టేసినా చూస్తున్నారు అందరూ.
ఆ పిల్ల పట్టుకో ఇంకా.
విష్ణు పెట్టని, వాడు వచ్చి తీస్తాడు.
విష్ణు పెట్టిన తర్వాత
మను సైలెన్స్.
సైలెంట్ గీలెంట్ కాదు.
విష్ణు వాళ్ళిద్దరు బాగుపడతారు ఏడన్నా.
విష్ణు బాగుపడతాడు.
ఇప్పుడైతే cake cutting అయిపోయింది. తర్వాత మేము వచ్చి butter naans and mushroom curry and chicken curry తెచ్చుకున్నాము. నాన్ వెజ్ వాళ్ళు నాన్ వెజ్, వెజ్ వాళ్ళు వెజ్.
మొహం చూసుకోవా?
రౌండ్ రా.
పో పో పై నెంబర్
పింపుల్స్
ఏ చాలు.
ఏ తర్వాత దిందు, ఇప్పుడు కాదు పో.
బాగుంది.
నెల్లూరు అంతే కదా.
వీడియో ఆన్లో ఉందే,
అట్లేమా పిన్నమ్మా.
నువ్వు పెట్టుకోవాలి నాకు ఉంది. ఆ చాక్లెట్
గేటు పడేది.
గాయస్ ఇప్పుడు మేము చేసి చేసామన్నమాట. బర్త్డే కేక్ మాత్రము సూపర్ ఉంది కదా తేజు, చాలా చాలా బాగుంది.
అండ్ ఇప్పుడైతే మేము వచ్చి పడుగుపాడులో ఉంటుంది కదా, అక్కడ గరీబ్ బిర్యానీ దగ్గర పాయింట్లో తీసి బిర్యానీ తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే పిన్నమ్మ, బాబాయ్, అక్క, బావ ముగ్గురు నాన్ వెజ్ తినరు అనమాట. ఆ రోజు వెజ్జే తింటారు కాబట్టి బటర్ నాన్స్, మష్రూమ్ కర్రీ అక్కడ తీసుకున్నాము. బటర్ నాన్ ఎలా చేస్తారో ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి. అండ్ ఇప్పుడు కూడా చూపిస్తాను, మీకు <coughs> ఇంట్రెస్ట్ ఉంటే బటర్ నాన్ ఎలా చేయాలనుకుంటారు, బయట ఎలా చేస్తారని తెలుసుకోవాలంటే ఒకసారి చూడండి. అండ్ బిర్యానీ తీసుకున్నాం, కొంచెం తీసుకున్నారు తేజ బిర్యానీ. అండ్ నేను వచ్చి నాన్ వెజ్ కర్రీ తీసుకున్నారు. అండ్ బటర్ నాన్ అయితే ఇలా చేస్తారు గైస్. బటర్ నాన్ దేంతో చేస్తారని చెప్పి ఆయన తెలుగులో అడిగాను. ఆయన ఏం చెప్పాడంటే నాకు తెలుగు రాదని హిందీలో చెప్పాడు. అప్పుడు అర్థమైంది. నేను అడిగాను అనమాట, వీటితో చేస్తారా లేకపోతే మైదాతో చేస్తారని అడిగితే మైదాతోనే చేస్తారంట బటర్ నాన్. ఫస్ట్ వచ్చి మైదా పిండిని అలా తీసుకొని చేత్తో అలా ప్రెస్ చేసి అలా వేసేస్తారు. ఏంటి ఇంత చిన్నది వస్తుందా బటర్ నాన్, ఒక్కొక్కటి టూ పీసెస్ వస్తాయని చెప్పాడు అనమాట ఆయన అంగటాయన. టూ పీసెస్ వస్తే ఇంత చిన్న బటర్ నాన్ ఎలా వస్తుంది అనుకున్నాను. అసలు ట్విస్ట్ అప్పుడు స్టార్ట్ అయిందనమాట.
అలా ప్రెస్ చేస్తూ ఉంటారు కదా, ప్రెస్ చేసిన దాన్ని మళ్ళీ లాస్ట్లో చేతితోటి వాళ్ళు ఇలా సాగదీస్తారనమాట. మైదా కాబట్టి మనకి స్ట్రెచబుల్ ఉంటుంది, ఎంతైనా స్ట్రెచ్ అవుతుంది కాబట్టి. అందువల్ల మైదా వల్లే అది స్ట్రెచ్ అవ్వడానికి రీజన్ అనమాట. మన గోధుమ పిండి అంత స్ట్రెచ్ అవ్వదు, అంత ఈజీగా రాదు. బటర్ అనేది చూస్తుంటే నాకు చాలా చాలా బటర్ ఇలా ఉంటుంది అనిపించింది. ఆ వైట్ కలర్లో ఏది ఉందో బటర్ నాకు అర్థం కాలేదు కానీ అలా చేస్తారు చేతులతోటి. అలా చేయడం వల్ల అది కొంచెం వెడల్పు అవుతుంది అనమాట. అలా వెడల్పైన దాన్ని అక్కడ మనకి ఒక దుండులాగా ఉంటుంది అనమాట, చిన్నది. దాన్ని పెట్టుకొని అక్కడ అంటిస్తారు. అక్కడ అది స్టీల్లా కనిపిస్తుంది కదా, అది అది నిప్పుల గుండం లాగా అనమాట. ఎప్పుడు దాంట్లో నిప్పులు ఉంటాయి. నేను అక్కడికి కూడా వెళ్ళి లోపల కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారంటే ఇలా తీస్తారు గైస్. వెంటనే తీసేయాలి, ఇంకొంచెం లేటుగా తీసారు. నేను చూస్తున్నా, నేను చెప్తూనే ఉన్నాను అనమాట, అక్కడ మాడుతుంది మాడుతుందని. అవి చాలా వరకు మాడాయన్నమాట.
ఫోన్
అంత ఫాస్ట్గా తీసేయాలి, ఎందుకంటే చాలా హీట్ ఉంటుంది కాబట్టి మైదా అందులో ఫాస్ట్గా ఉడికిపోతుంది.
నా ఫోన్ ఫ్లాష్ లైట్ పోయింది, లేకపోతే బాగా వచ్చిండు.
అందుకని చెప్పి కొన్ని రోటీస్ వచ్చి మాడాయన్నమాట. నేను చెప్తూనే ఉన్నాను నాన్స్ మాడుతున్నాయని, స్మెల్ కూడా వచ్చింది. అండ్ లాస్ట్లో కూడా నేను చూపిస్తాను కదా, నిప్పులు గుండం అది అలా ఉంటుంది. అలా అలా ఒక రాడ్ పెట్టుకొని దాన్ని వాటిని తీస్తారనమాట. కొంచెం మాడాయి గైస్, నేను ఆల్రెడీ చెప్తున్నా కానీ వినలేదు. అతను వేరే పనిలో బిజీగా ఉన్నాడు అనమాట. అక్కడ ఇక్కడ మాడిపోయాయి. లోపలైతే నిప్పుల గుండం అలా ఉంటుందన్నమాట. అండ్ అలా అంటిస్తారు, అలా రాడ్తో తీస్తారు. ఇప్పుడైతే తీసిన వాటన్నిటిని స్ట్రైట్గా అన్నిటికీ బటర్ అప్లై చేస్తారనమాట.
భయ్యా హో గయా కలిపింది.
ఆ బ్రష్ తోటి బ్రష్ ముంచి బటర్ అప్లై చేయడం. ఆ వైట్గా ఎందుకు ఉందన్నారంటే మనం పౌడర్ చల్లుతారు కదా, ఆ పౌడర్ బ్రష్కి అయ్యి ఆ వైట్ పౌడర్ అని అనుకుంటున్నాను అనమాట.
మాడిపోతుంది మాడిపోతుంది.
అదే నాకు తెలిసి దాని రీజను. అండ్ ఇలా తీసేసి ఆ వాటి నుంచి బటర్ పూసి లాస్ట్లో వాటిని కట్ చేసి అల్యూమినియం ఫాయిల్లో అటాచ్ చేసి మనకి ఇచ్చేస్తారు.
పిల్ల మాడిపోయింది భయ్యా. జల్ గయా భయ్యా, జల్ గయా.
ఇదే మెయిన్ బటర్ నాన్ ఎలాగే చేస్తారు గైస్ ఎక్కడైనా కానీ. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ఎలా చేస్తారని, అంత ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. నార్మల్గానే మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు చెప్పాలంటే, ఒక కుండ ఉంటే చాలు.
ఆ.
ఇలా కట్ చేసేసి దాన్ని అల్యూమినియం ఫాయిల్ పెట్టి మనకి ఇచ్చేస్తారనమాట. ఫోల్డింగ్ టెక్నిక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనకి అంత ఈజీగా రాదు. ఆయన నన్ను విచిత్రంగా చూశాడనమాట వీడియో తీస్తుంటే. అయినా పర్లేదు, మీకు చూపిద్దామని నేను బటర్ నాన్ ఎలా చేస్తారో చూపిద్దామని వీడియో తీసాను అనమాట. మేము వెళ్ళిన తర్వాత మొత్తం ఫుడ్ తినేది అంతా నేను షూట్ చేయలేదు, అప్పటికే చాలా లేట్ అయిపోయింది జాను మనుకి అక్క వాళ్ళందరికీ, అందుకని తీయలేదనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కకి విషెస్ అందరూ కమెంట్ చేసి చెప్పండి, ఓకేనా? Thank you so much for watching. Bell icon press చేసుకోండి గాయస్, మరి నోటిఫికేషన్.